హాస్పిటల్కి అయితే ఒక ఆవిడైతే ముసుగు వేసుకొని మొత్తం అయితే వచ్చేసింది అనమాట. వస్తుంటే అక్కడ ఉన్న పోలీసు ఇక్కడ స్వాతి అయితే స్పృహ తప్పి హాస్పిటల్లో ఉంది, ఆక్సిజన్ ఎక్కిస్తున్నారు. అక్కడ ఉన్న పోలీస్ కానిస్టేబుల్కి మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారని అక్కడికి వచ్చిన ముసుగేసుకున్న అమ్మాయి అయితే చెప్తూ ఉంటుంది. అతనైతే డోర్ క్లోజ్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్తూ ఉంటాడు. తినైతే అక్కడ కూర్చుంటుంది ఇతను వెళ్ళే వరకు పోలీస్ అయితే. ఇక్కడ పోలీస్ వెళ్ళగానే ఆవిడేమో లేచి రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి ఎలా అయినా స్వాతిని చంపడానికి ట్రై చేస్తుంది అనమాట. ట్రై చేయడానికైతే స్పృహలో లేదు స్వాతి అయితే. ఇంతలోనే అక్కడ ఉన్న పిల్లోని తీసుకొని మొహంతో చంపడానికి ట్రై చేస్తుంది. అక్కడ ఉన్న వీళ్ళు సీసీటీవీ అటాచ్ చేశారు. ఆ సీసీటీవీలో వీళ్ళైతే చూస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. చూసి ఎవరు స్వాతిని చంపడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న వీళ్ళు చూసి ఫోన్ చేశారు సెక్యూరిటీ వాళ్ళకి. పోలీస్ కానిస్టేబుల్ అండ్ వాళ్ళ రిలేటివ్ అమ్మాయి అయితే వెళ్తున్నారు రూమ్లోకి. రూమ్లోకి వెళ్ళగానే ఆ ముసుగు దొంగ అమ్మాయిని అయితే పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అక్కడ ఉన్న అమ్మాయి అయితే తనని స్వాతిని అయితే చంపడానికి పిల్లోతో ట్రై చేస్తుంది. అంతలోనే వీళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా రాబోతున్నారు. వచ్చేసరికి అయితే ఇది ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe friends.